ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శివుడు గాని కలలో, అది కూడా శ్రావణ మాసంలో గాని కనిపిస్తే జీవితంలో బాధలన్నీ తొలగిపోతే శివుడు మీకు ఏమి సూచిస్తున్నాడు అనేది కూడా విషయం మీకు తెలుస్తుంది. సో అదే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. కలలో భగవంతుని దర్శనం అనేది చాలా అరుదైన విషయం. అతి తక్కువ మందికి మాత్రమే కలలో దైవాన్ని చూసే అదృష్టం ఉంటుంది. పురాణాల ప్రకారం కలలో దేవుణ్ణి చూడటం ఒక అసాధారణ దృగ్విషయం. అయితే స్వప్నశాస్త్ర ప్రకారం కలలో దేవుణ్ణి చూడటం అనేది జీవితానికి, భవిష్యత్తుకు సంకేతం లేదా సూచన అని కూడా చెప్పవచ్చు. అది కూడా శ్రావణ మాసం లాంటి పుణ్యమాసంలో మహాదేవుడు కలలో కనిపిస్తే అటువంటి వారు అదృష్టవంతులు అని తెలుస్తుంది. శివుడే కాదు, శివలింగం, పాము, శివాలయం చూస్తే మీ అదృష్ట చక్రం మారబోతుందని కూడా అర్థం చేసుకోవాలి. కలలో పాము, శివలింగం ఉంటే, కలలో గాని పాము గాని శివలింగం గాని కనిపిస్తే గాఢ నిద్రలో కలలు కనడం అసాధారణమైన విషయం అయితే కాదు. అయితే ఎవరి కలలోనైనా శివయ్య, పాము కనిపిస్తే స్వప్నశాస్త్ర ప్రకారం అలాంటి కల చాలా శుభప్రదమైనది. రానున్న రోజుల్లో కొన్ని శుభవార్తలు వినవచ్చు. ఆర్థిక మెరుగుదలకు ముందస్తు సూచన కూడా చెప్పొచ్చు. మీకు తెలియకుండానే పెద్ద ఆర్థిక లాభాలు కూడా ఉన్నాయని అనుకోవచ్చు. ఇక శివయ్య దర్శనం వచ్చిందనుకోండి, ఎవరి కలలోనైనా శివుని రూపం మొత్తం కనిపిస్తే అదృష్టం మారనుంది. డ్రీమ్ సైన్స్ ప్రకారం ఈ కళ ఆధారంగా వారి జీవితంలో చాలా పెద్ద సంఘటన జరగబోతుంది. ఇది చాలా శుభప్రదమైనదిగా చెప్పవచ్చు. ఏం చేసినా దానిలో విజయం ఉంటుంది. పని చేపట్టిన అభివృద్ధిని కూడా పొందుతారు. కలలో శివాలయం గాని కనిపిస్తే అది కూడా మంచి కల. శ్రావణ మాసంలో ఈ కల కనిపిస్తే అప్పటి వరకు ఉన్న అనారోగ్యాలు దూరం అవుతాయి. ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న వ్యాధి కూడా నయం అవుతుంది. ఇక కలలో శివలింగంగాని కనిపిస్తే మీకు అర్థవంతమైన సూచనలు లభిస్తాయని అర్థం చేసుకోండి. అలాంటి కళ అంటే మీరు ఒకేసారి అనేక పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీరు భవిష్యత్తులో కొన్ని గొప్ప విజయాలను కూడా పొందే అవకాశం అయితే ఉంది. ఇక గర్భవతి కలలో శివలింగం కనిపిస్తే కొడుకు పుట్టే అవకాశం ఉంటుంది. అంతేకాదు, పుట్టబోయే పిల్లలు ఆరోగ్యకరమైన మంచి మనసు గలవారే ఉంటారు. గర్భం దాల్చిన సమయంలో శివలింగాన్ని కలలు కనడం అంటే శివయ్య వంటి బిడ్డ ఒడిలోకి రావచ్చు. ఇక నమ్మకం ప్రకారం కలలో శివలింగం లేదా మహాదేవుడు కనిపిస్తే మరుసటి రోజు ఉదయం స్నానం చేసిన వెంటనే శివాలయానికి వెళ్ళాలి. దేవుడిని శివుణ్ణి దర్శించుకున్న తర్వాత నెయ్యి దీపం వెలిగించి ఏడు సార్లు ప్రదక్షిణాలు చేయాలి. శివలింగానికి పూర్తిగా ప్రదక్షిణ అయితే చెయ్యరాదు. శివలింగానికి సగం మాత్రమే ప్రదక్షిణ చేయాలి. అయితే శివుడి విగ్రహానికి పూర్తి ప్రదక్షిణలు చేయాలి. అలాగే శివునికి పంచామృతాలతో అభిషేకం చేయడం వల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మీకు కానీ కలలో కానీ ఇటువంటి సూచనలు ఏమన్నా వస్తే అదృష్టంగా భావించండి. దీన్ని బట్టి మీరు అంచనా వేసుకోండి. Thank you, thank you for watching.